హాయ్ హలో నమస్తే, welcome back to our channel. నేను మీ ఫుడ్ అబ్బాయి శ్యామలని. ఇవాళ రెసిపీ వచ్చేసి సగ్గుబియ్యం క్యారెట్ పాయసం అండి. టెన్ టెన్ మినిట్స్లో చేయొచ్చు. చాలా ఈజీగా ఉంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. ముందుగా అయితే దీనికి సగ్గుబియ్యాన్ని అయితే ముందుగా నానబెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ వచ్చేసి సన్న సగ్గుబియ్యం, బయట స్టోర్లో సన్న సగ్గుబియ్యం కూడా దొరుకుతున్నాయి, అవి కూడా తెచ్చుకొని కూడా సన్న సగ్గుబియ్యాన్ని అయితే ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదు. నీట్గా వాష్ చేసేసుకొని ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈలోగా టెన్ మినిట్స్ లోపు కూడా మనం వేరే చిన్న పని చేసేసుకుంటే సరిపోతుంది. దీనిలో అయితే ఒక కప్పు సగ్గుబియ్యానికి నాలుగు కప్పుల నీళ్ళైతే వేసేసుకొని నానబెట్టేసుకొని ముందుగానే ఇక్కడ ఒక పని అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి క్యారెట్ తురుముకోవాలి. మనం సగ్గుబియ్యం నానబెట్టుకునే టెన్ మినిట్స్లోనే మనం క్యారెట్ని కూడా తురిమేసుకోవచ్చు. క్యారెట్ని కొంచెం లావుగా కోర్సుగా కట్ చేసేసుకొని తురిమేసుకోవాలి. మరి ముక్కలుగా కాకుండా కొంచెం లావుది తురుము ఉంటుంది కదా, దాంతో తురుముకుంటే మనకి క్యారెట్ పాయసం తినేటప్పుడు అక్కడక్కడ తాకుతుంది పంటికి, చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా ఒక కడాయిలో కొద్దిగా నెయ్యి, ఓ రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసేసుకొని ఒక మీడియం సైజ్ క్యారెట్ అయితే తీసుకున్నాను నేను. రెండు క్యారెట్లు తీసేసుకొని క్యారెట్ తురుముకున్న క్యారెట్ని పచ్చివాసన పోయేదాకైతే వేయించుకోవాలి. మంచి అరోమా అయితే వస్తుంది మనకి క్యారెట్ వేగేటప్పుడు. వేగింది అని తెలుసుకోవడానికి కూడా క్యారెట్ అంతా దగ్గరకు అయ్యి కొంచెం కలర్ షేడ్ అవుతుంది, అలాగే మంచి స్మెల్ అయితే వస్తుంది. దీని అయితే పక్కన పెట్టేసుకోవాలి. మనం ముందుగా కడిగి పెట్టుకున్న సగ్గు బియ్యం ఉన్నాయి కదా, అందులో మనం వేయించుకున్న కడాయిలోనే వేసేసుకొని సగ్గు బియ్యాన్ని ఉడకపెట్టుకుంటే సరిపోతుందండి. ఈ సగ్గు బియ్యం సన్న సగ్గు బియ్యం తీసుకోవడం వల్ల ఎందుకు బాగుంటుందంటే టైం సేవింగ్ ఉంటుంది. అలాగే లావు సగ్గు సగ్గు బియ్యం అయితే ఎక్కువసేపు నానబెట్టుకోవాల్సి వస్తుంది. ఈ సన్న సగ్గు బియ్యం అయితే తక్కువ టైంలో నానుతుంది. అలాగే నానిన వెంటనే మనకి ఉడకడం అనేది ఫాస్ట్గా అవుతుంది. నేను వచ్చేసి ఇక్కడ కొంచెం నీళ్ళు తక్కువ తీసుకున్నాను కాబట్టి మళ్ళీ కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. మీరు ఒక కప్పు సగ్గు బియ్యానికి ఒక ఐదు కానీ లేదంటే ఆరు కానీ ఆరు కప్పుల నీళ్ళైతే పడుతుంది. అలా వేసేసుకొని ఉడకపెట్టేసుకోవాలి. సగ్గు బియ్యం వన్స్ ఉడికింది అనుకుంటే మనం ముందుగా వేయించి పెట్టుకున్న క్యారెట్ తురుము ఉంది కదా, ఆ క్యారెట్ తురుము కూడా వేసేసుకొని కొద్దిగా కలుపుకోవాలి. ఇంకా మనకి ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనము ఆ నెయ్యిలో బాగా వేయించుకున్నాం కాబట్టి క్యారెట్ మగ్గిపోయి ఉంటుంది, సాఫ్ట్గానే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి స్వీట్ తగ్గట్టుగా ఇక్కడ నేను బెల్లం తీసుకున్నాను. బెల్లం వచ్చేసి ఒక కప్పు క్యారెట్, ఒక కప్పు సగ్గుబియ్యం కాబట్టి మొత్తం వచ్చేసి నేను రెండు కప్పుల బెల్లం అయితే తీసుకున్నాను. మీరు ఇంకా స్వీట్ కావాలి అనుకుంటే ఇంకొక హాఫ్ కప్ అయినా వేసుకోవచ్చు. మన స్వీట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఇలాచీ ఫ్లేవర్ యాడ్ చేసుకున్నాక ఇదైతే మొత్తం బెల్లం కరిగే వరకు కలిపేసుకొని పక్కకు పెట్టుకుంటే సరిపోతుంది. ఎక్కువ టైం కూడా పడదు, టెన్ మినిట్స్లో అయిపోతుంది. ఈజీగా ఉంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. ఈ దీపావళికి ఇలా స్పెషల్ పాయసం అయితే రెడీ చేసుకుని చాలా సింపుల్ ప్రాసెస్ ఉంటుంది. నెక్స్ట్ అయితే అది చల్లారే లోపల అయితే మనం జీడిపప్పు అవి కొంచెం కాజు అవి వేసేసుకొని వేడించుకుందాం. కొద్దిగా జీడిపప్పును వేసేసుకొని నెయ్యిలో కొంచెం వేగాక బాదం పప్పు కిస్మిస్ వేయించుకొని కొంచెం డ్రై ఫ్రూ డ్రై ఫ్రూట్స్ మీ దగ్గర ఏముంటే అవి వేసేసుకొని వేయించుకుంటే సరిపోతుంది. మీకు కావాల్సిన ఫ్లేవర్స్ వేసేసుకొని దీన్ని కూడా కొంచెం చల్లార పెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనము ముందుగా చేసి పెట్టుకున్న సగ్గుబియ్యం క్యారెట్ పాయసం ఉంది కదా, అది చల్లారాక ఇక్కడ మనం బెల్లం వేసాం కాబట్టి కాచి చల్లార్చిన పాలు అయితే యూజ్ చేస్తాము. అలాగే మీరు ఒకవేళ షుగర్ యూజ్ చేసుకున్నారనుకుంటే స్టవ్ మీద ఉన్నప్పుడే పచ్చి పాలు కానీ లేదంటే కాగబెట్టిన పాలు కానీ వేసేసుకొని ఒక ఉడికైతే ఉడకనిచ్చుకోవచ్చు, అలాగైనా బాగుంటుంది. బెల్లం వేసాం కాబట్టి వేడి చేస్తే పాలు అనేటివి విరుగుతాయి కాబట్టి టేస్ట్ ఉండదు కాబట్టి ఇలా చల్లారక కాచి చల్లార్చిన పాలు ఉంటే గోరువెచ్చని పాలు వేసేసుకుంటే సరిపోతుందండి. ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుంటే చూసారు కదా, పాయసం చాలా కలర్ఫుల్ కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా అంతే చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. హ్యాపీ దివాళీ.